అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై శాసనసభలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నందుకు నిరసనగా శాసనసభ్యుడు గుంతకాల జగదీష్ రెడ్డి మరియు కేటీఆర్ దిష్టి చేరస వద్ద దహనం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా చే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ శాసనసభలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై ఎమ్మెల్యే గొంతకల్ల జగదీష్ రెడ్డి ఏకవచనంతో మాట్లాడుతూ ఆ పరిచి శాసనసభ సాంప్రదాయాలను తుంగలు తొక్కినందుకు జగదీష్ రెడ్డికి మద్దతుగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిష్టిబొమ్మలను దహనం చేశామని తెలిపారు బిఆర్ఎస్ పార్టీ మొదటి నుండి దళిత వ్యతిరేక పార్టీ అని తెలిపారు ఉద్యమ సమయంలో దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి మోసం చేసి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారని తెలిపారు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి మోసం చేసింది కేసీఆర్ అని తెలిపారు ముఖ్యమంత్రిగా ఉన్న తాటికొండ రాజయ్యని అకారణంగా మంత్రివర్గం నుంచి తొలగించి దళితుల మీద ఉన్న అకసును చూపించింది విఆర్ఎస్ పార్టీ అని తెలిపారు

దుపాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే మొన్న అసెంబ్లీ సెక్షన్లో స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ నోరు అదుపులో పెట్టుకోవాలని దళితులను కించపరిచేలా కాంగ్రెస్ పార్టీ దళితులకు గౌరవ గౌరవమిస్తూ అసెంబ్లీలో అధ్యక్ష గౌరవ సభ అధ్యక్షునిగా ఒక దళితున్ని నియమించడం చాలా గొప్ప విషయం అది జీర్ణించుకోలేక నిండు సభలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ దళితులు అత్యధిక ఉన్నత స్థానంలో ఉండడం వాళ్ళు జీర్ణించుకోలేక దళితులను అవమానిస్తూ అధ్యక్ష అసెంబ్లీ అధ్యక్ష హోదాలో ఉన్న అధ్యక్షునికి గౌరవం ఇవ్వకుండా అనిచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము దీన్ని ఖండిస్తూ నిరసనగా ఈరోజు దిశబొమ్మ కార్యక్రమాన్ని చేగుంట మండలంలో చేపట్టాము తక్షణమే క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాలని కేటీఆర్ని అలాగే జగదీశ్వర్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ మందరము తెలంగాణ భవాన్ని ముట్టడిస్తామని హెచ్చరింపజేస్తున్నాము